Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గ ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గం ఐదు మండలాల నుంచి భారీగా టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తరలివచ్చారు. దీంతో అద్దంకి పట్టణం పసుపుమయమైంది. జై గొట్టిపాటి నినాదాలతో అద్దంకి మారుమోగింది. భారీ జనసందోహం నడుమ రవికుమార్ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఐదవసారి నామినేషన్ వేయడం సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు. అద్దంకి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని రవికుమార్ తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని గొట్టిపాటి ధీమా వ్యక్తం చేశారు. ఉమ్మడి కూటమి అధికారంలోకి రాగానే అద్దంకి నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో కలుపుతామని రవికుమార్ తెలియజేశారు. అద్దంకి ప్రజలు చూపిస్తున్న ప్రేమ మరువలేనిదని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఉమ్మడి అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను ఇవాళ నామినేషన్ వేయడం జరిగిందనమాట. ముఖ్యంగా మీ అందరికీ తెలియదు కాదు, గత నాలుగు సార్లు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాను. ఇది ఐదోసారి నామినేషన్ వేస్తా ఉంటాను. నా ప్రజలు, అద్దంకి నియోజకవర్గ ప్రజలు నమ్మకాన్ని ఏమాత్రం కూడా కొమ్ము చేయకుండా ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. అదేవిధంగా నాతో పాటు ఇవాళ నామినేషన్లో వేలాదిగా వచ్చేసిన నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు మోడీ గారు నాయకత్వంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట అరవై సీట్లు కొడుతుంది. అట్లానే కేంద్రంలో కూడా ఎన్డీఏ పరిపాలన నాలుగు వందల సీట్లతో అక్కడ కూడా మోడీ గారు గెలుస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ దుష్ట పరిపాలన అంతమించి మంచి పరిపాలన వచ్చిందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.